So
గౌరవనీయులైన శాసనసభ్యులారా, దయచేసి లేచి నిలబడండి. గౌరవ ప్రొటెం స్పీకర్ గారు సభలోకి వస్తున్నారు. Please be seated.
సభను ముందుగా జాతీయ గీతంతో.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विकल बंगा।
పూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Thank you.
కుమారి స్వాతి గారిని ఎమ్మెల్యేగా బలపరుస్తూ
బలపరుస్తున్నాను అధ్యక్ష.
ఇద్దరు వచ్చి కుమారి స్వాతి గారిని ఆసనం వరకు తోడుకొని రావాల్సిందిగా కోరుచున్నాను.
మీకు పార్టీ ఉండదు, కేవలం న్యాయం మాత్రమే ఉంటుంది. ప్రభుత్వం తమ మెజారిటీతో మా గొంతు నొక్కాలని చూస్తే మాకు రక్షణగా నిలబడాల్సింది మీరే. ప్రతిపక్షం గొంతుకను మీరు కాపాడుతారని ఆశిస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
అందరికీ నమస్కారం. సభానాయకులకు ప్రతిపక్ష ధన్యవాదాలు. ఈ కుర్చీకి కుడి ఎడమలు ఉండవు, కేవలం రాజ్యాంగం మరియు సభా నియమాలు మాత్రమే ఉంటాయి. ప్రతిపక్షానికి తగిన సమయాన్ని ఇస్తాను. ప్రభుత్వం నుండి సరైన సమాధానాలు రాబడతాను. సభా గౌరవం కాపాడటం మన క్వశ్చన్ అవర్ ప్రారంభమవుతుంది. 241101 క్వశ్చన్ పై గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, రైతులకు విత్తనాలు మరియు ఎరువులు అందించింది అధ్యక్ష. దీనికి నా జవాబు. మందుల వల్ల పంటలు దెబ్బతిన్న ఎన్ని ఎకరాలకు ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చింది అధ్యక్ష? దీనికి నా సహాయం చేసేందుకు ప్రభుత్వం ప్రారంభించిన కొత్త రైతు కేంద్రాలు ఎన్ని? దీనికి నా జవాబు అధ్యక్ష. మొత్తం 10 జిల్లా. దీనికి నా జవాబు అధ్యక్ష. మొత్తం 10 జిల్లా.
ప్రభుత్వాన్ని రైతు పక్షపాత ప్రభుత్వంగా నిరూపించుకోవాలి. రాబోయే రబీ సీజన్లో విత్తనాలు మరియు ఎరువు కొరత లేకుండా మన ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో మీ ద్వారా మాకు తెలియజేయగలరని కోరుతున్నాను అధ్యక్ష.
శాస్త్రవేత్తలచే అధ్యక్ష, శాస్త్రవేత్తలచే నాణ్యమైన విత్తనాలే మనం సరఫరా చేస్తున్నాం అధ్యక్ష. 3 నెలల పంట కాలం తరువాత అని రైతులే చెప్తున్నారు అధ్యక్ష. రైతులే రాజు.